Hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఎప్పటికప్పుడు మంచి వీడియోస్ అయితే నేను తీసుకొస్తుంటాను ఫ్రెండ్స్. ఇవాళ మీకు ఆ బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక 300-200 మీటర్స్ డిస్టెన్స్లో కమర్షియల్ ప్లాట్ అయితే చూపించడానికి అయితే వచ్చేసాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆ బిల్డింగ్ ఏదైతే కనబడుతున్నారో అదే మన బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఇది ఏదైతే ఈ డాంబర్ రోడ్ ఉందో, ఈ డాంబర్ రోడ్డు 60 ఫీట్ రోడ్ అనమాట. ఇది మన SEZకి వెళ్ళే రోడ్. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఈ మొత్తం రోడ్ అంతా కూడా మన కంపెనీస్కి అయితే వెళ్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎదురుగా కూడా మొత్తం అన్ని DTCP లేఅవుట్లు ఉన్నాయి. వెనకాల బ్యాక్ సైడ్ మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు యూనివర్సిటీ ఒకటిని. అది Narasimha Institute of Management Studies అనమాట. అది దగ్గర దగ్గర ఒక 100 ఎకరాల్లో ఉంటుంది ఆ యూనివర్సిటీ. అయితే ఆ పక్కనే SEZ ఉంటాయి. దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు ఉంటాయి. రెగ్యులర్గా ఎంప్లాయ్మెంట్ కానీ మొత్తం వెహికల్స్ కానీ ఫుల్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండే రోడ్ అయితే ఇదే అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఇండ్లు కూడా అయినాయి, ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు కొత్త కొత్తగా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి, రెంటల్ పర్పస్ కూడా కడుతున్నారు అనమాట. అయితే ఈ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఒకటి 800 గజాల ప్లాట్ అనమాట. ఇది 804 గజాలు ఉంటుంది. కమర్షియల్ బిట్టు, రోడ్ ఫేసింగ్ మనకు దగ్గర దగ్గర 66 వరకు ఉంటుంది. సో మొత్తం అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా మనకు రోడ్ ఉందన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి మనకు 60 ఫీట్ రోడ్డు, దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 33 ఫీట్ రోడ్డు. సో ఓవరాల్ గా వచ్చేసి 800 గజాల ప్లాటు, కమర్షియల్ ప్లాటు. ఇప్పుడు మీరు ఇమీడియట్ గా ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసినా కానీ, ఏదన్నా ఫంక్షన్ హాలు, రెస్టారెంట్స్, సో ఫ్యూచర్లో ఏదన్నా పెట్రోల్ బంక్, ఇటువంటి ఏదైనా కానీ ఫ్యూచర్లో అయితే మంచి వాల్యూ అయితే ఉంది దీనికి. సో ఫ్రెండ్స్, రెగ్యులర్ గా పబ్లిక్ తిరిగే రోడ్డు కాబట్టి మనకు ఖచ్చితంగా హైవే నుంచి కూడా చాలా దగ్గర ఉంది కాబట్టి మంచి లొకేషన్ అయితే ఇది. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కూడా మనకు జస్ట్ ఒక 3 కిలోమీటర్ల. ఇటు నుంచి మనకు ఎయిర్పోర్ట్ కూడా 45 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. మనకు ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా జస్ట్ ఒక మనకు 1.5 అవర్ అనమాట జర్నీ. సో SEZకి అందుబాటులో ఉన్న కమర్షియల్ ప్లాట్ కాబట్టి ఫ్యూచర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. పూర్తి వివరాలు కావాలంటే నా నంబర్కి ఇస్తాను, కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.